దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం. దర్శనం అయిపోయింది.
ఇది ఉత్తర ద్వారం కూడా ఉంటుంది, ఇక్కడ నుంచి కాకుండా ఇది కింది ద్వారం నుంచి బయలుదేరుతున్నాం.
చెప్తాను
ఇది కూడా బస్ స్టాండ్కి వెళ్తుంది. అటు ప్రసాద కౌంటర్ నుంచి కాకుండా
క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తా కదా.
ఉత్తర ద్వార దర్శనం రా ఇది.
ఉత్తర ద్వార దర్శనం నుంచి వెళ్తున్నాం. చెప్పరా?
పూర్ణం భవన్ అట
నన్ను అడుగు, నేను క్వశ్చన్ చెప్తా, నీకు ఎందుకు బాధ?
అది ఉత్తర ద్వార దర్శనం నుంచి కిందికి దిగుతున్నాం. అది ప్రసాద ప్రసాదం కౌంటర్ నుంచి కాకుండా ఇది ఇంకొక మార్గం ఉంటుంది, ఇక్కడ నుంచి దిగుతున్నాం. ఇది ఇది కూడా చాలా క్లీన్గా ఉంది. దర్శనాలకి అయిన తర్వాత ఎక్కువ రద్దీ లేకుండా తొందరగా బయటకు వెళ్ళే మార్గం చాలా బాగుంది.
కార్లో కూర్చొని కారు నడిపేటోడు అయితే మిమ్మల్ని అందరూ ఎత్తుకోవచ్చు కార్పొరేటర్.
ఫ్రెండ్స్, అడుగుదాం మనం దర్శనమైన క్యాండిడేట్లు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం చేస్తారు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిగా అడుగుదాం.
నెక్స్ట్ పోతే సురేంద్రపురా
మనకు కనిపించిన వారిని అడుగుదాం.
రాత్రి అందాలు చూసినాం, అందాలు చూసినాం.
దగ్గర దర్శనం ఎట్లయింది?
చెప్పండి.
మీ చెప్పండి, ఎట్లయింది మీ దర్శనం?
దర్శనం బాగైందని ఇప్పటికీ భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటలేదు. కనీసం ఈ ఈ సమ్మర్ తర్వాత జరిగే విషయాలన్నా కొద్దిగా జనాల దృష్టిలో ఉంచుకొని తాగునీరు సౌకర్యం కానీ, ఇంకా ఈ బస్సెస్ విషయంలో ఇంకా చాలా డెవలప్మెంట్ కావాలి.
అంటే కేసీఆర్ గారు చాలా ఇది డెవలప్ చేశారని అంటుంటారు కదా, మీరు దానిపై మీ ఒపీనియన్ ఏంది?
దానికి ప్రత్యక్షంగా ఇప్పుడు మీరు వీడియోలో చూపించారు ఎంతవరకు కంప్లీట్ అయింది, ఎంతవరకు కంప్లీట్ కాలేదని అర్థమవుతుంది మీకే. ఈ వీడియోలో
అంటే అన్ని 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 రకాల సక్రమ సౌతులు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి.
సదుపాయాలు సదుపాయాలు ఉన్నాయని గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ చెప్పినా ఈ గవర్నమెంట్ చెప్పుకున్నా భక్తులకు అసౌ అసౌకర్యం జరుగుతుందా లేదనేది భక్తులు అడిగితే తెలుస్తుంది మీకు క్లియర్గా.
ఏ
భక్తులు వచ్చే దర్శనం విఐపి దర్శనాలు మాత్రం ఓవరాల్గా స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉంది.
ఓకే, మీ ఓవరాల్గా మీకు ఏమనిపించింది?
కానీ విఐపి దర్శనాలకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చి నార్మల్ భక్తులను సర్వదర్శనాన్ని ఇవ్వడం వల్ల చాలా లేట్ చేస్తారు.
కొబ్బరికాయ నీళ్ళు కానీ వస్తలేదు, కొబ్బరికాయ కొడతాను అలవాటు.
ఇది కరెక్ట్ కాదు.
ఓకే,
ఇంత దూరం నుంచి స్వామివారి కొబ్బరికాయ కొట్టే హక్కు కూడా లేకుండా
సరే, ఇంకొక భక్తుని అడుగుదాం.
ఏదైతే
ఆ భక్తుని యొక్క ఆక్రదన మనం చూసినట్టయితే మీరు మీరు చెప్పండి, మీరు చెప్పండి.
దగ్గర దగ్గర మామ దగ్గర ఆగి మాట్లాడదా?
ఏ నడలే, ఆగుతా, నడు నడు.
అదే
ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామి నమో నమః. ఈరోజు ఆ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా వరకు ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఒక కొబ్బరికాయ కొడదామన్నా కానీ మనకు భక్తులకు ఎటువంటి సౌకర్య సమకూర్చడం లేదు.
సౌకర్యాలు.
కొబ్బరికాయ కొడదామన్నా కానీ వీలు లేకుండా వాళ్ళే తీసుకుంటుండ్రు. తర్వాత దక్షిణ ఏమంటారు, కనీసం తీర్థం పెట్టి మన పెట్టడానికి వీలు లేకుంటున్నది ఇక్కడ.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఒక్కొక్కరి మనోభావాలన్నీ ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే బయటకైతే వచ్చేసినాం, చూద్దాం. ఇంకా ఇక్కడితో ఈ యాదాద్రి చూసుకొని ఇప్పుడు స్వర్ణగిరికి వెళ్తున్నాం మనం. స్వర్ణగిరికి వెళ్ళే ముందు మనం వెళ్దాం. ఇంకా సురేంద్రపురి కూడా దర్శనం మధ్యలో ఉంది. సురేంద్రపురి కూడా మధ్యలో దర్శనం చేసుకుని వెళ్తాము మళ్ళీ. ఇది సింహద్వారం కమాన్, ఇది చూస్తారా, ఇది ఉత్తర ద్వారం కమాన్.
అరే కమాన్ పడతారా ఉత్తర దారం పడమటనా?
జై నరసింహాయ.
పడమర పడమర దారం రా.
రైట్.